నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం అమ్మవారిపాలెం గ్రామంలో పర్యటించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తల్పగిరి రమేష్ సిఎస్ఆర్ ఫండ్స్తో నిర్మించిన కమ్యూనిటీ భవనాన్ని మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీ నాయుడుతో కలిసి ప్రారంభించిన సోమిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం వ్యవసాయ శాఖను, నీటిపారుదల శాఖను పట్టించుకున్న పాపాన పోలేదని, గత సంవత్సరం రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడ్డారని అన్నారు. రుస్తుంమైన మొగుళ్ళూరు గ్రామాల్లో క్వార్ట్జ్, మరుపూరు, పొదలకూరు గ్రామాల్లో గ్రావెల్ దోపిడీ చేశారని, అదే మనీ అడిగితే ఇంటిలోని తల్లిదండ్రులను బిడ్డలను ప్రెస్ మీట్ పెట్టి నోటికొచ్చినట్లు మాట్లాడారని, ఆ పాపాలను ఇప్పుడు అనుభవిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అవునా? సరే. అంటే లోపలికి వచ్చేస్తే బాగుంటుంది. సరే సరే.
పల్లి శాసనసభ్యులు.
ఇంకా మన గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మన ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయిన తర్వాత మొన్న 12కి ఎన్నో
కన్స్ట్రక్షన్ పూర్తి అయ్యేటప్పటికి 17-18 లక్షలు అయిందని చెప్పి చెప్పాడు అన్న. బ్యూటిఫుల్గా ఉంది. ఆ ఫ్లోరింగ్ కానీ, ఫినిషింగ్ కానీ, విండోస్ కానీ, ఆ స్లాబ్ కూడా చాలా హైట్లో ఉంది. అంటే ఎక్కువ హైట్ ఉంటే వేడి తగ్గుద్ది. మంచి ఫంక్షన్ హాల్ కింద మీకు మీ ఈ ఎస్సీ కాలనీకి ఉపయోగపడేటట్టు చేసిన రమేష్ గారికి, ఇక్కడికి వచ్చి, ఆయన నేటివ్ ప్లేస్ అనంతపురం, ఆయన వచ్చి ఇక్కడ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ పొదలకూరులో అమ్మవారిపాలెంలో ఈ కమ్యూనిటీ హాల్ కట్టడం నిజంగా ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అయితే ఇప్పుడు ఆయన ఒకటి కట్టాడు కాబట్టి ఇప్పుడు అప్లికేషన్లు ఎక్కువ వచ్చేసినాయి. నేను కూడా వస్తా వస్తా ఒక ఫిష్ మార్కెట్ ఎస్టీలకు సంబంధించి ఒక 19 లక్షలు ఎస్టిమేట్ ఎత్తుకొచ్చా. ప్రయత్నం చేస్తాం. ముందు ఇక్కడ నా ఊరు కానీ నా ఊరుపల్లి ఏదైనా అవకాశం ఉంటే అన్న హెల్ప్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి అమ్మవారిపాలెం ఏంటంటే పొదలకూరు మండలం ఎప్పుడు మైనసే, ఎప్పుడు 4,500, 5,000, కానీ అమ్మవారిపాలెం మాత్రం ఎప్పుడు ప్లస్సే. మొన్న ఎలక్షన్లో కొంచెం మెజారిటీ తగ్గింది కానీ 101 కోట్లు వచ్చినాయి, మెజారిటీ వచ్చింది. అమ్మవారిపాలెం వాళ్ళకి మాత్రం నేను రుణపడి ఉన్నా. ఈ నేను స్టార్ట్ చేశాను, ఇవన్నీ జరుగుతున్నాయి. ఆఖరి నేను ఒక మాట అంట, లాస్ట్ 5 ఏళ్ళు అది ప్రభుత్వం అంట, దానికి ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు శాసనసభలో బడ్జెట్ అలొకేషన్ ఉంటుంది. 10% అటు ఇటు ఖర్చు పెట్టాలా. ఇరిగేషన్ క్లోజ్ చేశాడు, నీటిపారుదల శాఖని మూసేసేసాడు, వ్యవసాయ శాఖని మూసేసాడు, ఆర్ఎండ్బి లేదు, పంచాయతీరాజ్ లేదు. ఆఖరికి పంచాయతీ సర్పంచులకి అమౌంట్ పడితే రివర్స్ బటన్ నొక్కి వెనక్కి తీసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చిన తర్వాత వాళ్ళకి అకౌంట్లలో డబ్బులు వేసేది మొదలుపెట్టాం. ఇవన్నీ జరిగినాయి. నేను ఒక ఎవరు ఎన్ని తప్పులు చేసిన వాళ్ళని క్షమించడు. అది ఈరోజు జరిగే పని. అంతకు మించి మనమేదో కక్ష సాధించడం కాదు. అది నువ్వు చేసిన పాపాలు అనుభవించకపోతే. ఒక మాట చెప్తాను, ఒక సచివాలయంలో ఒక ఉద్యోగస్తుడు, ఒక తాలూకా ఆఫీసులో ఉద్యోగస్తుడు, మీరు 10,000 రూపాయలు లంచం ఇచ్చి దానికన్నా ఫోన్ చేస్తే ఏమంటాం దాన్ని, ఏసీబీకి ఫోన్ చేస్తే వచ్చి అరెస్ట్ చేసి జైలుకి పంపించి ఉద్యోగం ఊడదీస్తారు 10,000కి. నువ్వు వందల కోట్ల రూపాయలు నువ్వు దోపిడీ చేస్తుంటే నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తల్లుల్ని తండ్రుల్ని నోటికొచ్చినట్టు ఘోరంగా నీచంగా నీచంగా మాట్లాడుతుంటే దేవుడు క్షమిస్తాడా? ఎక్కడన్నా చూసామా? ఇవన్నీ జరిగాయి అన్నీ మర్చిపోతాం మనం. జరగాల్సిన చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. పైన దేవుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు. ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, అక్కడ చట్టాలు ఉన్నాయి. వాటి పని చేసుకుంటూ పోతాయి. ఏ తప్పు జీవితంలో ఎన్నో పోరాటాలు చేశా నేను. జనార్దన్ రెడ్డి సీఎం ఉంటే వాకాడులో ఆయన ఇంటి ముందు ప్రొటెస్ట్ చేశా.